టీ కొట్టులో టీ కాఫీలు మాత్రమే చూసేవాళ్ళం. కాలక్రమేణా ఫ్రాంచైజీలు దూసుకొచ్చాయి. నేడు ట్రెండ్లో ఫ్రాంచైజీలు ముందంజలో ఉన్నాయి. రకరకాల ఫ్లేవర్తో ఫ్రాంచైజీ ప్రియులు మాత్రము తెగ తాగేస్తున్నారు.
ఓకే, నమస్కారం అండి. నా పేరు శ్రీనిధి. నేను మదనపల్లిలో ఉంటాను. మేము మదనపల్లిలో Purple Springs అనే కంపెనీ ఓపెన్ చేస్తున్నాము. ఈ కంపెనీలో ఏంటి అంటే కుంకుమ పువ్వుకి సంబంధించిన ప్రోడక్ట్స్ అనేవి మేము ఆన్లైన్లో సెల్ చేస్తాము. సో అందులో ఈరోజు నేను ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. అదే సాఫ్రాన్ హెర్బల్ బ్లెండ్. ఇదేంటి అంటే ఇది ఒక టీ బ్యాగ్ అండి. మేము ఎలా చేస్తాము అంటే ఇందులో గ్రీన్ టీ కానీ ఇంకా వేరే టీ బేస్ కానీ కాఫీ బేస్ కానీ ఏమీ ఉండదు. Caffeine free and tea free product. ఇది కంప్లీట్గా సాఫ్రాన్ పువ్వు రేకలతో తయారు చేస్తాము. ఎందుకు అంటే సాఫ్రాన్ పువ్వు రేకల్లో కూడా మంచి medicinal properties and herbal properties ఉన్నాయి. అండ్ కెఫైన్ ఫ్రీ. మీకు న్యాచురల్గా ఎటువంటి న్యాచురల్గా క్రోసిన్ అండ్ పైకోక్రోసిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ పువ్వు రెక్కల్లో కూడా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ పెటల్స్ అనేటివి మేము ఫార్మర్స్ దగ్గర నుంచి, కాశ్మీర్లో ఉన్న ఫార్మర్స్ దగ్గర నుంచి అట్ the same time మేము ఇక్కడ ఇండోర్ సాఫ్రాన్ ప్రొడక్షన్ రీసెర్చ్ చేస్తున్నాము. అలా మాకు వచ్చే పువ్వు రెక్కలతో మేము ఈ ప్రోడక్ట్ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ అంటాం కదా, సో అలాంటి ఒక ప్రోడక్ట్ మేము రిలీజ్ చేసామన్నమాట. ఇది మార్కెట్లో వెళ్ళడం కూడా జరిగింది. సో తీసుకున్న ప్రతి ఒక్క కస్టమరు వాళ్ళకి వాళ్ళ హెల్త్లో చాలా చేంజెస్ ఉన్నాయని మాకు చెప్పడం జరిగింది. మీరు ఒకసారి గూగుల్ కూడా చేయొచ్చు. Purple Springs మదనపల్లి అని గూగుల్ చేశారు అంటే మా కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అంతా కూడా మీరు చూడగలుగుతారు. ఇది ఏంటి అంటే దీనిలో ఎటువంటి, నేను ఆల్రెడీ చెప్పినట్టు ఎటువంటి గ్రీన్ టీ బేస్ ఉండదండి. కంప్లీట్గా సాఫ్రాన్ పువ్వు పెటల్స్తో, ఫ్లవర్ పెటల్స్తోను అండ్ కొన్ని హర్బ్స్, తులసి, అశ్వగంధ ఇలాంటి హర్బ్స్ని ఇన్ఫ్యూజ్ చేస్తాము. కానీ ఈ హర్బ్స్ ఇన్ఫ్యూజన్ ఎప్పుడు కూడా సాఫ్రాన్ ఫ్లేవర్ని డామినేట్ చేయరు. ఖచ్చితంగా సాఫ్రాన్ ఫ్లేవర్ అనేది మీరు ఎప్పుడైతే హాట్ వాటర్లో డిప్ చేస్తారో మీకు తెలిసిపోతుంది. ఇలా ఒక ప్యాక్లో 30 టీ బ్యాగ్స్ ఇస్తామన్నమాట. సో జస్ట్ ఏం లేదండి, మీ టీ బ్యాగ్ తీసి హాట్ వాటర్లో ఒక 25 to 30 seconds వరకు డిప్ చేసుకొని ఆ తర్వాత మీకు హనీ కావాలంటే ఆర్ లెమన్ కావాలంటే ఇన్ఫ్యూజ్ చేయొచ్చు. లేదు మీకు సాఫ్రాన్ ఫ్లేవర్ తెలియాలి అంటే అవి రెండు వేసుకోకుండా డైరెక్ట్గా కూడా కన్జ్యూమ్ చేయొచ్చు. ఒకవేళ పాలల్లో అలవాటు ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా పాలల్లో కూడా డిప్ చేసుకొని తాగొచ్చు. హాట్ వాటర్లో అయినా తాగొచ్చు, మిల్క్లో అయినా తాగొచ్చు అనమాట. ఎలా అయినా తాగొచ్చు. సో
కానీ మదనపల్లి పట్టణానికి చెందిన యువతి శ్రీనిధి న్యాచురల్ టీ సాఫ్రాన్ పువ్వులతో తయారు చేసిన టీ పొడి ప్యాకెట్స్ అమ్మకాలు కొనసాగిస్తున్నది. న్యాచురల్ టీ పొడి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పసందైన గుమగుమలాడే టీ పొడి ఆర్డర్ చేస్తే చాలు, మీరున్న చోటుకే వస్తుందని లోకల్ 18 ద్వారా సాఫ్రాన్ పువ్వులని పెటల్స్తో తయారు చేసే టీ పొడి గురించి క్షుణ్ణంగా వివరించారు.
సో దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే సేమ్ అండి. ఏంటి అంటే మేము దీంట్లో సాఫ్రాన్ కూడా వేస్తాము. జనరల్గా ఏంటి అంటే ఇది తాగిన వెంటనే మాకు యాక్చువల్గా చెప్పాలి అంటే మాకు మా కస్టమర్స్ ఇచ్చిన ఫస్ట్ ఫీడ్బ్యాక్ ఏంటంటే, మేడం మాకు నిద్ర చాలా బాగా పడుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఒక రకమైన నిద్ర, చాలా రిలాక్సింగ్ మోడ్లో మాకు స్లీప్ అనేది వస్తుంది, ఎటువంటి స్ట్రెస్ తగ్గిపోతుంది అండ్ రిలాక్సింగ్ మోడ్లో మాకు స్లీప్ వస్తుంది. తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ మాకు చెప్పిన ఫస్ట్ రివ్యూ ఇది. ఇంకా లేడీస్ అయితే మెన్స్ట్రల్ సైకిల్ గురించి చెప్పారు, పీరియడ్స్ అనేటివి మాకు రెగ్యులరైజ్ అవుతున్నాయి అని ఉమెన్స్ అయితే మాకు చెప్పారు. ఇంకొక కస్టమర్ యాక్చువల్గా తను ఏం చెప్పింది అంటే, మేడం ఎందుకో నాకు తెలీదు బట్ యాంటీ ఇన్ఫ్లమేషన్, తనకు ఒకసారి బ్లిస్టర్స్ వస్తాయి కదా, మౌత్ బ్లిస్టర్స్, సో ఆ మౌత్ బ్లిస్టర్స్ వచ్చేటివంట. But she because of when she started drinking the saffron tea, తనకి ఆ పర్టికులర్ బ్లిస్టర్స్ ఏదైతే ఎక్కడైతే ఆ బ్లిస్టర్స్ ఫార్మేషన్ ఉన్నాయో అవి రెడ్యూస్ అవ్వడం జరిగిందంట. సో మేబీ because ఎందుకంటే వీటిల్లో anti inflammatory and anti oxidants ఉండడం వల్ల ఆ పర్టికులర్ బ్లిస్టర్స్ అనేటివి తగ్గాయి అని నాకు తను చెప్పింది. సో ఇలా చాలామంది కస్టమర్ ఫీడ్బ్యాక్స్ మాకు డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ బెనిఫిట్స్తో చెప్పారనమాట. మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి, సాఫ్రాన్ పెటల్స్ అనేటివి వాటిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, మెడిసినల్ యూజెస్ ఏంటి, రెగ్యులర్గా మెన్కి కానీ ఉమెన్కి కానీ డిఫరెంట్, అంటే మేము చెప్తున్నాం ఊరికే చెప్తున్నామని కాదు, మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి, గూగుల్లో మీరు టైప్ చేయండి health benefits for saffron petals and medicinal properties of saffron petals అని, మీరే ఒకసారి చదవండి. ఆ తర్వాత ఒకసారి కన్జ్యూమ్ చేసి మాకు చెప్తే we'll also will be very happy to listen from you. So ఒకవేళ ఇది పర్చేస్ చేయాలి, వీటి గురించి తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని మీకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్గానే. మా నెంబర్ 9148749057. కాల్ చేసి కూడా ఒకవేళ ఆర్డర్ చేయాలంటే చేయొచ్చు. లేదు ఇంకా ఇన్ఫర్మేషన్ చూడాలి ఆన్లైన్లో అంటే మా సపరేట్ వెబ్సైట్ ఉంది. ఇది ఎక్కడ సూపర్ మార్కెట్స్లో దొరకవు, ఓన్లీ మా వెబ్సైట్స్లోనే అవైలబుల్ ఉంటాయి. www.purplesprings.in.